తిరుమలలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ధ్వజారోహణ సందర్భంగా మరి కాసేపట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. నేటి నుంచి 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు టీటీడీ అన్ని ఏర్పాట్లు చేసింది. తిరుమలలోని బ్రహ్మోత్సవాలు, ముఖ్యమంత్రి పర్యటనపై మా ప్రతినిధి వర్మ అందిస్తున్న వివరాలు చూద్దాం.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు నేటి నుంచి 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ రోజు తొలి రోజులో భాగంగా ధ్వజారోహణ కార్యక్రమం ఈరోజు సాయంత్రం జరగనుంది. ఇక దీనికి సంబంధించి కూడా పట్టు వస్త్రాలు సమర్పించేందుకు మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుమలకు చేరుకోనున్నారు. ప్రస్తుతం నేను శ్రీవారి ఆలయం ప్రాంగణంలోనే ఉన్నాను. బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీవారి ఆలయం మొత్తం కూడా ప్రత్యేకమైన అలంకరణ టీటీడీ చేపట్టింది. మనం చూస్తున్న విజువల్లో స్వామివారి ప్రధాన ద్వారం ముందు ఇటు పూలు పండ్లతో ప్రత్యేక అలంకరణ కార్యక్రమాలు చేపట్టడం కూడా జరిగింది. మనం ఆలయం ముందు చూస్తున్నాం. సెక్యూరిటీ సిబ్బంది కూడా ఈరోజు ముఖ్యమంత్రి పర్యటన కూడా ఉన్న నేపథ్యంలో సెక్యూరిటీ కూడా పెద్ద స్థాయిలో ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక బ్రహ్మోత్సవాలకు సంబంధించి కూడా టీటీడీ గార్డెన్ విభాగం ఆధ్వర్యంలో అద్భుతంగా ఇక్కడ పూర్తిగా అలంకరణ చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. శ్రీవారి ప్రధాన ఆలయం ముందే నేను ఉన్నాను. బ్రహ్మోత్సవాలకు సంబంధించి స్వామివారి ప్రధాన గోపురం ముందు మనం చూస్తున్నాం పూల అలంకరణ. సో విష్ణుమూర్తి అటు లక్ష్మీదేవి అటు ఇటు శంకు చక్రాలతో కూడిన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోందని కూడా చెప్పుకోవచ్చు. ఇటు పూలతోనే కాకుండా మనం చూస్తున్న అరటి పండ్లు, కొబ్బరికాయలు లాంటివి కూడా ఈ అలంకరణకు ఉపయోగించిన పరిస్థితి అయితే మనం విజువల్లో చూస్తున్నాము. మొత్తం ఆలయం మొత్తం కూడా ఆలయంతో పాటు శ్రీవారి తిరుమలలో అనేక చోట్ల కూడా టీటీడీ అద్భుతమైన అలంకరణ కార్యక్రమాలు కూడా చేపట్టింది. 9 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఇటు ఆలయం ముందున్న గొల్ల మండపం ముందు కూడా మనకు వెంకటేశ సమోదేవ నభూతో నభవిష్యత్తును పెద్ద హోర్డింగులతో పూల అలంకరణ కానీ, పద్మావతి అమ్మవారు స్వామివారి అలంకరణ కానీ, ప్రత్యేకంగా చెరుకు గెడలతో కూడా ఇక్కడ అలంకరణ ఉంది. అలాగే స్వామివారి ఉత్సవ విగ్రహాలకు వాడి గొడుగులు కూడా ప్రత్యేకంగా కూడా దాతల కూడా ప్రత్యేకంగా ఇక్కడ తీసుకొచ్చి స్వామివారికి సమర్పించిన పరిస్థితి అయితే ఉంది. ఇక తొలి స్వామివారికి సంబంధించి కూడా వాహన సేవలు ఈ 9 రోజుల పాటు ఎంతో వైభవంగా జరగనున్నాయి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం వివిధ రకాల వాహనాలపైన స్వామివారి ఊరేగుతూ భక్తులను కరుణిస్తారు. ఇక మరి కాసేపట్లో ముఖ్యమంత్రి కూడా ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించనున్నారు. మరి కాసేపట్లో గరుడ ధ్వజం ఊరేగింపు జరుగుతుంది. అనంతరం సాయంత్రం ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతుంది. అంటే ఆలయంలోని ధ్వజస్తంభం పైన గరుడ ధ్వజాన్ని ఆరోహింపజేసి సకల దేవతలను కూడా ఆహ్వానిస్తారు. దాంతో బ్రహ్మోత్సవాలు మొదలైనట్టుగా భావించవచ్చు. దీంతో ఈ రోజు రాత్రి పెద్దశేష వాహన సేవ, తొలి వాహన సేవ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కూడా ముఖ్యమంత్రి దంపతులు పాల్గొంటారు. పెద్దశేష వాహనం అంటే సాక్షాత్తు ఆదిశేషుడిగా భావిస్తారు. దీంతో ఈ వాహన సేవకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఇక రేపటి నుంచి రాత్రి ఉదయం 8 గంటలకు, అలాగే రాత్రి 8 గంటలకు, ఉదయం 7 గంటలకే వాహన సేవలు ప్రారంభమవుతాయని కూడా టీటీడీ చెప్పిన పరిస్థితి. ఇక కీలకమైన 8వ రోజు గరుడ వాహన సేవకు లక్షలాదిగా భక్తులు తరలి వస్తారు. స్వామివారి నిత్య వాహనమైన గరుడ వాహనం పైన స్వామివారి మూల విరాట్టుకు అలంకరించే అనేక రకాల ప్రత్యేక అలంకరణ, వివిధ రకాల ఆభరణాలు కూడా అలంకరిస్తారు. కాబట్టి గరుడ సేవగా ఎక్కువ సేవ జరుగుతుంది. సాయంత్రం 6:30కే గరుడ సేవ ప్రారంభమై అర్ధరాత్రి వరకు కొనసాగుతుంది. అలాగే 12వ తేదీతో ఏదైతే చక్రస్నాన ఘట్టంలో ఆ రోజు రాత్రి జరిగే ధ్వజ అవరోహణతో కూడా ఈ కార్యక్రమం అయితే మొత్తం 9 రోజుల ఉత్సవాలు పూర్తవుతాయి. ఇక బ్రహ్మోత్సవాల సందర్భంగా కూడా దాదాపు 4000 మంది పోలీసు బలగాలు తమ భద్రతా ఏర్పాట్లలో నిమగ్నమైన పరిస్థితి. అలాగే మరో 1800 మంది విజిలెన్స్ సిబ్బంది కూడా అనుక్షణం సీసీ కెమెరాలు, ఇతర పరికరాల ద్వారా కూడా పహారా కాస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఒకవైపు దసరా సెలవులు కూడా ఉండడంతో భారీగా తిరుమలకు భక్తులు చేరుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీంతో ఎంతమంది భక్తులు వచ్చినా అందరికీ కూడా వాహన సేవ ఇబ్బంది లేకుండా చూసేందుకు కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లు కూడా టీటీడీ యంత్రాంగం చేపడుతోంది. ముఖ్యంగా వాహన సేవల్లో గ్యాలరీలకు సంబంధించి కూడా ఈసారి ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. మనం ఆలయంలో మరి కాసేపట్లో ఇక్కడ ఆ గరుడ ధ్వజ పట ఊరేగింపు జరుగుతుండటంతో దానికి సంబంధించిన ఏర్పాట్లలో కూడా ఇక్కడ సిబ్బంది నిమగ్నమైన పరిస్థితి కూడా మనకు కనిపిస్తుందని చెప్పొచ్చు. ఈసారి బ్రహ్మోత్సవాలకు సంబంధించి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ప్రభుత్వం కూడా మారిన నేపథ్యంలో, కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన నేపథ్యంలో కూడా ఈసారి మరింత ఘనంగా జరిపేందుకు కూడా ప్రభుత్వం తరఫున టీటీడీ ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తం మీద
కదా వాళ్ళందరూ కూడా వచ్చినటువంటి.
పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. మరి కాసేపట్లో సతీ సమేతంగా ఆయన తిరుమలకు చేరుకుంటారు. ప్రస్తుతం నేను తిరుమలలోని శ్రీవారి ఆలయం ముందే ఉన్నాను. మనకు విజువల్లో మన దూరంగా కనిపిస్తున్న అక్కడ వేడి ఆంజనేయ స్వామి ఆలయం దగ్గరికి ముఖ్యమంత్రి చేరుకుంటారు. సాంప్రదాయంగా అక్కడి నుంచే పట్టు వస్త్రాలు తీసుకురావడం ఆనవాయితీగా వస్తుంది. ఆంజనేయ స్వామి గుడి ముందే అర్చకులు తలపాగా ఇవన్నీ కూడా ముఖ్యమంత్రికి చుట్టడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ పట్టు వస్త్రాలు తీసుకొని స్వామివారు ఆ మెట్లు తీసుకొని ముఖ్యమంత్రి ఆ పట్టు వస్త్రాలు తీసుకొని మెట్లు దిగి ఇటు నేరుగా స్వామివారి ఆలయానికి ఈ మార్గం గుండానే చేరుకుంటారు. ఇక్కడ ముఖ్యమంత్రి రాక నేపథ్యంలో కూడా ఆంక్షలు కూడా కొనసాగుతున్నాయి. కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.
వేడి ఆంజనేయ స్వామి ఆలయం నుంచి నేరుగా స్వామివారికి ఈ గొల్ల మండపం మీదుగా ప్రస్తుతం ఉన్న ఇక్కడ నుంచే స్వామివారి ఆలయానికి పట్టు వస్త్రాలు ముఖ్యమంత్రి తీసుకు వెళ్తున్న పరిస్థితి అయితే మరి కాసేపట్లో ఆయన ముఖ్యమంత్రి కార్యక్రమంలో అయితే పాల్గొనున్నారు. అనంతరం ధ్వజారోహణ కార్యక్రమం తర్వాత ముఖ్యమంత్రి పట్టు వస్త్రాల సమర్పణకు సంబంధించి కూడా కార్యక్రమం కొనసాగుతోంది. అనంతరం స్వామివారి ఆలయంలోకి వెళ్ళి స్వామివారికి ఏపీ ప్రభుత్వ తరపున పట్టు వస్త్రాలు ముఖ్యమంత్రి సమర్పిస్తారు. అనంతరం ఇటు ఈ గొల్ల మండపం పక్క నుంచే కూడా ముఖ్యమంత్రి పట్టు వస్త్రాలు తీసుకువచ్చి స్వామివారి ఆలయానికి తీసుకువెళ్ళి సమర్పించే పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. ముఖ్యమంత్రి రాక సందర్భంగా కూడా శ్రీవారి ఆలయ ప్రాంగణంలో కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఈ రోజు పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత ముఖ్యమంత్రి రాత్రి తిరుమలలోనే బస చేస్తారు. అనంతరం రేపు సంబంధించి కూడా వకుళమాత వంటశాల, నూతన వంటశాలను కూడా ఆయన ప్రారంభిస్తారు. అలాగే మిగతా కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత రేపు 9:30 గంటల ప్రాంతంలో తిరుమల నుంచి తిరుగు ప్రయాణం అయ్యే పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబుకు తిరుమల శ్రీవారి అంటే ఎంతో సెంటిమెంట్ అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. గతంలోనూ ఈ విధంగా పట్టు వస్త్రాలు తీసుకొస్తున్న సందర్భంలోనే అలిపిరి దగ్గర బాంబ్ అటాక్ జరిగిన సంగతి కూడా తెలిసింది. ఆ తర్వాత కూడా ముఖ్యమంత్రి తనను ఏదైతే చంద్రబాబు ఉన్నారో తను శ్రీవారే రక్షించారని కూడా తరచూ చెప్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంటుంది. దీంతో ఈసారి కూటమి ప్రభుత్వం కొలువు తీరాక మళ్ళీ ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. దానికి సంబంధించి కూడా ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. సతీ సమేతంగా నారా భువనేశ్వరితో కలిసి చంద్రబాబు ఈరోజు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. ఇక 9 రోజుల పాటు వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు టీటీడీ అన్ని రకాల ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే అన్ని రకాల అర్జిత సేవలను కూడా టీటీడీ రద్దు చేసింది. కేవలం సర్వదర్శనం మాత్రమే అమల్లో ఉంటుంది. కేవలం ఉదయం పూట ప్రోటోకాల్కి మాత్రమే VIP దర్శనాలు పరిమితం చేస్తామని చెప్పి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా గరుడ సేవ కానీ, చక్ర స్నానం కానీ, రథోత్సవం లాంటి సందర్భాల్లో మరింత మంది భక్తులు వచ్చే అవకాశం ఉండడంతో అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద బ్రహ్మోత్సవాలు విజయవంతం చేసేందుకు అన్ని రకాల ఏర్పాట్లలో టీటీడీ నిమగ్నమైన పరిస్థితి అయితే ఉంది. ప్రతిరోజు వాహన సేవలు భక్తులు ఎలాంటి ఇబ్బంది లేకుండా వీక్షించేందుకు కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లుగా కూడా అధికారులు వెల్లడిస్తున్న పరిస్థితి. ఇప్పటికే ప్రసాదాల నాణ్యత పెంచామని, అదనపు లడ్డూలు కూడా భక్తులకు అందుబాటులో ఉంచినట్లుగా కూడా ఈవో శ్యామలరావు వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ఈసారి బ్రహ్మోత్సవాలను వైభవంగా విజయవంతంగా నిర్వహించేందుకు టీటీడీ అధికార యంత్రాంగం సిద్ధమవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది తిరుమలలో బ్రహ్మోత్సవాల సందర్భంగా తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ వీరయ్యతో వర్మ, inews, Tirumala.